హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Swetha Ereddy. నేను మీ శ్వేత. ఇయాల్టి వీడియోలో నా పొద్దున పూట పనులు చూపిస్తా. వడల కోసం నైటే పిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నా. పొద్దున్న లేచిన తర్వాత ఫ్రిడ్జ్ నుండి తీసి కొంచెం జీలకర్ర, ఉప్పు, ఉల్లిగడ్డలు వేసి కలుపుకుంటున్నా. పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినరు కాబట్టి అవేం వేయలేదు. పొద్దు పొద్దున ఐదు గంటలకు లేచిన అంటే ఒక్క నిమిషం టైం వేస్ట్ చేసిన పిల్లలకి బడికి పంపించే టైంలో ఆ ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా ఆగమాగం జగన్నాథం అన్నట్టు ఉంటుంది. బ్రష్ చేసుకోపోవే, టైం పోనా. నాకే కాదు, బడికోయే పిల్లలున్న తల్లులందరికీ ఇదే పరిస్థితి. రేపటి కోసం ముందు రోజు రాత్రి అన్నీ ఆలోచించి సిద్ధం చేసి పెట్టుకోవాలి. లేదు అప్పటికప్పుడు ఏది ఉంటుంది చేస్తా అనుకుంటే ఇంకింత లేట్ అవుతుంది. అందుకే నైటే క్యారెట్ తురిమి పెట్టేసుకున్నా, పొద్దున్న లేచిన తర్వాత ఈజీగా అయిపోతుంది అని చెప్పి. పక్కన క్యారెట్ ఉడుకుతుంది, ఇక్కడ వడలు కూడా అయిపోతున్నాయి. పోయి బ్రష్ చేసుకోపోమ్మా. అశ్వమా అయిపోయిందా నీ రెడీ?
అయిపోయా నీగో ఇంది ఇంది తీసుకుంటున్నారు అప్పుడున్నది.
సరే, అక్కడ నేను ఇక్కడ చూడు, ఆ పేజీ నేను యూజ్ చేసుకున్నా, నేను రాసిన మొత్తం అదంతా నేను చింపేసి నేను ఇస్తా.
చింప అది నేను చింప ఇక్కడ హేమాంద్ మేడం.
చిచ్చి ఆమె టీచర్ చూస్తే తిడుతుంది అంత, ఏంది మీ మమ్మీకి ఇట్లా రాసింది అని అంటది. నాకు ఏ బుక్ దొరకలేదు నాన్న, అందుకే అలా రాసుకున్నా.
ఏం కాదే, నేను ఈ పేజీలు రద్దు పేజీలు
వద్దు అని చెప్పిన, వద్దు వద్దు, ఏంది మీ మమ్మీకి ఇట్లా రాసింది.
చింపడం.
నేను చింపుతా, పైకి కొంచెం మార్జిన్ ఉంచి చింపాలి, ఇంకో సైడ్ ఆ కమ్మ ఊడి రాదు. ఈ నీళ్ళు తీసుకుపోయి మళ్ళీ వాటర్ పెట్టవా? కాగినా ఇప్పుడే కాగుతున్నాయి. గట్లుంటాయి పొద్దుగల పొద్దుగల ఆగమాగం పనులు కాబట్టి నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా. అప్పుడు టైం సిక్స్ థర్టీ అవుతుంది. అశ్వత్ స్నానం చేసిండు, డ్రెస్ వేసుకున్నాడు, కానీ ఇంకా షూస్, టై బెల్ట్ అట్లా ఏం పెట్టుకోలేదు. పాపను బ్రష్ చేసుకోమంటే చూసిర్రు కదా ఎంత సతాయిస్తుందో నన్ను, అస్సలు బ్రష్ చేసుకోదు. స్నానం చేయించే ఒక ఫైవ్ మినిట్స్ ముందే బ్రష్ చేసుకుంటుంది. ముందే రెడీ అయ్యి ముందే బ్రష్ చేసుకొని అక్కడ ఉంటే నేను నీళ్ళు కాగిన తర్వాత చేపిస్తా స్నానం అని అంటే అస్సలు ఒప్పుకోదు. అక్కడ నాకు ఒక టెన్ మినిట్స్ టైం వేస్ట్ చేపిస్తుంది. ఆమెను కూడా బ్రష్ చేయించి స్నానం చేపించి లంచ్ బాక్సులు పెడుతున్నా. ఇవాళ క్యారెట్ కర్రీ అని చెప్పిన కదా, ఈ క్యారెట్ కర్రీని ఈ క్యారెట్ కర్రీ కోసం నేను నైట్ తురుము పెట్టలేదు, ఆయన తురిమేసిండు. ఎందుకంటే ఆ రోజు నైట్ నేను ఆర్ఎంపీ డాక్టర్ తోటి ఇంజక్షన్ వేయించుకున్నాం, మళ్ళీ పిల్లలకి లేట్ అవుతుంది అని చెప్పేసి ఆయన్ని నైట్ తురిమేసి పెట్టిండు.
నేను ఎందుకు ఇప్పుడు ఈ ఈ టాపిక్ చెప్తున్నా అంటే, నాకు ఇంతకుముందు R M P doctor full form తెలియదు. ఎప్పుడు అనుకునేదాన్ని చూడాలి చూడాలి అని చెప్పి. ఆ రోజు ఎందుకో నైట్ అనిపించింది ఖచ్చితంగా ఇవాళ చూడాలి తెలుసుకోవాలని అని చెప్పి. సో తెలుసుకున్నా తెలుసుకున్న విషయాన్ని మీ అందరితో చెప్పుకోవాలి కాబట్టి ఈ టాపిక్ని చెప్తున్నా. లేకపోతే నేను అస్సలు ఇంజక్షన్ వేయించుకున్నా అని కానీ, ఇది నేను తుర్మిందా అని చెప్పి తుర్మలేదు అని చెప్పుడు కానీ చెప్పాలని అనుకోలేదు. ఈ టాపిక్ కోసం ఆ రోజు ఏం జరిగిందో అది చెప్పుకుంటూ ఆర్ఎంపీ ఫుల్ ఫామ్ ఏంటో చెప్పాలనుకున్నా అన్నట్టు. సో ఏంటిదంటే registered medical practitioner. Full form కోసం కాదు, అట్లనే ఈయన హెల్ప్ చేయడని కాదు, ప్రతిరోజు హెల్ప్ చేస్తాడు. కాకపోతే చిన్నప్పటి నుంచి మనం ఆర్ఎంపీ అని పిలుస్తాం కానీ దాని ఫుల్ ఫామ్ కానీ అదంటే ఏంటో తెలుసుకోవాలని కానీ అనుకోము. తెలుసుకోవాలని ఉన్నా కూడా అప్పటికప్పటికి ఏదో ఆలోచన వచ్చి దాన్ని మర్చిపోతూ ఉంటాము. మన చేతిలో సెర్చ్ చేయడానికి అంత పెద్ద ఫోన్లు ఉన్నా కూడా దాన్ని కొట్టి చూసేంత ఓపిక ఉండదు మనకి. అందుకే నాకు ఆ రోజు ఎందుకో ఇంజక్షన్ వేయించుకోగానే దాన్ని చూడాలనిపించింది, చూసిన, చెప్పాలనిపించింది చెప్పిన. ఇంకా ఇవాళ స్నాక్స్ కోసం పిల్లలకి కుకుంబర్ని ఏమంటారు దాన్ని, ఆరెంజ్ పెడుతున్నా. ఇంకా అలా తినిపించి లంచ్ బాక్సులు ప్యాక్ చేసిన తర్వాత ఆమెకు జుట్లేసి రెడీ చేస్తున్నా. ఈ పిలకలు రెండు ఎప్పుడు ఒకటి కిందికి ఒకటి పైకి వస్తుంది. ఎన్నిసార్లు ట్రై చేసినా అంతే చేస్తుంది. ఒకసారి మొహం అటు పెడుతుంది, ఒకసారి ఇటు పెడుతుంది. ఫస్ట్ వేసిన పిలకతోటి సమానంగా రావడానికి, ఈక్వల్గా రావడానికి ఎంత ట్రై చేస్తానో ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇప్పెత్త కావచ్చు. ఆ త్రీ ఫోర్ టైంకి ఇంకో పిలకతోటి సమానంగా వేయడానికి అవుతుంది నాకు. అప్పటిదాకా కాదు. నాకు ఈమె టైం వేస్ట్ ఎప్పుడు బ్రష్ చేసేటప్పుడు ఈ పిలకలు వేసే టైంలోనే అవుతుంది. ఇంకా మిగతా టైంలో నాకు తొందర తొందరగా అన్ని పనులు అయిపోతాయి. కానీ ఈమె ఈ రెండు ప్లేస్లలో టైం వేస్ట్ చేస్తుంది. ఇంకా పిల్లలు స్కూల్కి పోగానే వెంటనే ఎన్ని పనులు ఉన్నా అన్ని పనులు అక్కడి అక్కడనే విడిచిపెట్టి ఫస్ట్ ఛాయ్ తాగాల్సిందే. లేకపోతే తలకాయ ఘోరంగా నొత్తది. ఎందుకంటే అప్పటిదాకా మస్తు పనులు ఆగమాగం చేసుకుంటాం కాబట్టి ఒక ఐదు పది నిమిషాలు కూర్చొని రిలాక్స్గా ఛాయ్ తాగితే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఇంతకుముందు అంటే పెళ్ళి కాకముందు పెద్ద ఛాయ్ తాగేదాన్ని కాదు, పెళ్ళైన తర్వాత నేను నేర్చుకున్నా. మసాలా బంద్ చేద్దామని ఒక రెండు మూడు నెలలు మానేసుడు, మళ్ళీ రెండు మూడు నెలలు తాగాలని అనిపించి తాగుడు, అట్లా ఫస్ట్ మసాలా చేసినా కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇంకా కంటిన్యూగా ఫిక్స్ అయిపోయినా. ఇంకా ఛాయ్ బంద్ చేసుడు అనేది నాతోటి కాదు, మస్తు అలవాటు అయిపోయింది. అది నా నర నరాలలా కలిసిపోయింది ఛాయ్ అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా బంద్ చేసుడు అనే ఆలోచన బంద్ చేసి ఛాయ్ అయితే మంచిగా తాగుతున్నా. మనిషికి ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది కదా, నాకున్న బ్యాడ్ హ్యాబిట్ అయితే ఇదే అని అనుకుంటున్నా ఇప్పటికీ.
ఇట్లే రోజు ఛాయ్ తాగుకుంటా వాట్సాప్లో స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవన్నీ చూసుకుంటూ ఉంటాము. ఇవాళ నా ఫోన్ వీడియో రికార్డింగ్ అవుతుంది కాబట్టి ట్రైపాడ్కుంది, లేకపోతే ఆయన ఫోన్లో ఆయన, నా ఫోన్లో నేను, ఎవరు డిఫరెంట్గా స్టేటస్లు రీల్స్ వేసిరని అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాము. ఏదో ఒక రీలో వీడియోను బాగా నచ్చి ఆ వీడియో పైన మంచి ఉంది చెడు ఉంది ఇట్లా అట్లా అని చెప్పేసి ఏదో రకంగా డిబేట్ పెట్టుకొని అట్లా ఒక పది పదిహేను నిమిషాలు ఛాయ్ తాగుదామని అనుకున్నది గంట అయినా రెండు గంటలైనా అస్సలు ఆ ముచ్చట తెలియదు. అక్కడ నుంచి లేచిపోము. మళ్ళీ నా పని నాకు గుర్తుకొచ్చి ఆయన పని ఆయనకు గుర్తుకొచ్చి అక్కడి నుంచి పోతే తప్ప ఆ లొల్లి హాఫ్ డే అయినా ఓడవది. ఇప్పుడు మీరు చూసే వీడియో క్లిప్లో ఇంత స్పీడ్గా ఉంది, ఒక మూడు నాలుగు నిమిషాలు కనిపిస్తుంది కావచ్చేమో, కానీ మేము అక్కడ దాదాపు ఒక గంట సేపు అయినా అక్కడ మాకు చర్చ అయి ఉంటుంది. ఇక ఎంతసేపు కూర్చున్నా పంచాయతీ ఒడవద్దాం కదా అని చెప్పి నా పని నేను చేసుకోవాలని చెప్పి చక్కగా ఇంట్లోకి వచ్చిన. ఇంట్లోకి వచ్చి అప్పుడే మిరపకాయలు కొనుకొచ్చి ఉండే, ఆ మిరపకాయల తొడిమెలు తీస్తున్నా. తొడిమెలు తీసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఖరాబ్ కాకుండా ఉంటాయి అని చెప్పి ఫస్ట్ తొడిమెలు తీసి పక్కకు పెడుతున్నా. మళ్ళీ పిల్లలు స్కూల్కి పోయారు కాబట్టి ఎక్కడంగడ అక్కడనే ఉంది, అదంతా క్లీన్ చేసుకోవాలని చెప్పి ఫస్ట్ తొడిమెలు తీసి పెట్టుకుంటున్నా. నేను ఎప్పుడు డైరెక్ట్గా మాట్లాడదాం అనుకున్నా ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితేనే ఉంటుంది, అందుకే డైరెక్ట్ వాయిస్ కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవరే ఇస్తున్నా. అందుకే నేను డేలో వీడియోస్కి అస్సలు వాయిస్ ఓవర్ ఇయ్య. అందరు పడుకున్న తర్వాత నా చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం షట్ డౌన్ అయిన తర్వాతనే వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటా. ఇంతకుముందు వీడియోస్ కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్గా చేస్తున్నప్పుడు నైట్ వన్ టూ త్రీ వరకు కూడా ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు డేలైనా సరే ఇంటి వెనక వచ్చి కూర్చొని కొంచెం డిస్టర్బెన్స్ లేని టైంలో ఎంతో కొంతవరకు ఒక నిమిషమో రెండు నిమిషాలు ఇచ్చినా కూడా నైట్లో టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి డేలో కూడా ఇస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు కూడా డేలోనే ఇస్తున్నా నేను. ఇప్పుడు టైము టూ టూ థర్టీ అట్లా అవుతుంది. ఎంత డేలో వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా నైట్ ఇచ్చినంత క్లీన్గా క్లియర్గా వాయిస్ అయితే వినిపించదు. డేలో చెప్తున్నా కదా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. నైట్ అయితే మనం ఎంత చిన్నగా మాట్లాడినా కూడా పెద్ద వస్తుంది, క్లియర్గా వస్తుంది. మళ్ళీ మైక్ కూడా ఏం అవసరం లేదనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఇంకా పిల్లలు స్కూల్కి అయిన తర్వాత చెప్పినా కదా ఎక్కడంగడక్కడ ఇడిచిపెట్టినా అని చెప్పి ఇంకా స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని కింద ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకుంటున్నా. ఇట్లా ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత రెగ్యులర్ పనులు ఉంటాయి కదా, బట్టలు తుక్కునుడు, గిన్నెలు తోముకునుడు, అవన్నీ స్టార్ట్ చేస్తా. ఇప్పుడు టైం తొమ్మిది అయింది. అవన్నీ అయిపోయేసరికి పదకొండు పదిన్నర అట్లా అవుతుంది. అప్పుడు నేను పదిన్నర పదకొండు పదకొండున్నర ఆ టైంకి అన్నం తింటా. మధ్యలో ఈ టిఫిన్లు గిఫిన్లు ఏముండయి, ఛాయ్ తాగినామంటే చాలు పోయిన ఎనర్జీ మొత్తం తిరిగత్తది నాకు. ఇంకా ఆ ఎనర్జీతోటే ఈ పనులన్నీ కంప్లీట్ చేసిన తర్వాతనే నేను అన్నం తింటా డైరెక్ట్గా పదకొండున్నర పన్నెండు పదకొండు ఆ టైంలో. ఆ తర్వాత మేము కొంచెం పని ఉంటే వేములవాడకేనాము. ఇది బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గర ఎంతమంది జనాలు ఉన్నారు కదా. మేడారం జాతరకు పోయేటోళ్ళు ఫస్ట్ మన రాజన్న టెంపుల్కే వస్తారు కాబట్టి జాతర కంటే ముందు నెల రెండు నెలల నుంచి రోడ్లు అయితే ఫుల్ బిజీగా ఉంటాయి. ఆ జనాలు అలా నేను సరిగ్గా వీడియో తీయలేదు, నేను చూపించాలనుకున్న జనాలు అయితే సరిగ్గా కనిపించలేదు వీడియోలో, కానీ ఫుల్ మంది జనాలు వచ్చిర్రు.
అట్లే మేము పోయిన పని కూడా కాలేదు. ఎందుకంటే శివరాత్రి కంటే ముందు మన వేములవాడ వేములవాడ చుట్టుపక్కల ఊర్లల్లో కరెంటు సరిగ్గా ఉండదు, ఇంటర్నెట్ సరిగ్గా పనిచేయదు, అన్ని రిపేర్స్ జరుగుతూ ఉంటాయి కదా. అందుకే పోయిన పని కూడా కాలేదు, ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.